జై శ్రీకృష్ణ. భగవద్గీతలోని ఎనిమిది, తొమ్మిది, పది శ్లోకాల తాత్పర్యం గురించి తెలుసుకుందాము. భవాన్ భీష్మచ్చ కర్ణచ్చ కృపచ్చ సమితిం జయః అశ్వత్థామా వికర్ణచ్చ సౌమదత్తి సతైవ చ. యుద్ధమునందు ఎల్లప్పుడూ విజయమును సాధించు మీరు భీష్ముడు, కర్ణుడు, కృపుడు, అశ్వత్థామ, వికర్ణుడు మరియు సోమదత్తుని పుత్రుడైన భూరిశ్రవులు మున్నగువారు ఉన్నారు. వికర్ణుడు దుర్యోధనుని సోదరుడు, అశ్వత్థామ ద్రోణాచార్యుని పుత్రుడు, సౌమదత్తుడు లేక భూరిశ్రవుడు బాహ్లీకరాజు పుత్రుడు. పాండురాజుతో వివాహమునకు ముందు కుంతీదేవికి జన్మించియున్నందున కర్ణుడు అర్జునునకు సోదరుడు. కృపాచార్యుని కవల సోదరి ద్రోణాచార్యుని వివాహమాడెను. అన్యే చ బహవః శూరా మదర్థే త్యక్త జీవితాః నానాశస్త్ర ప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. నా కొరకు తమ జీవితములను విడుచుటకు సిద్ధపడియున్న వీరులు ఇంకనూ పలువురు కలరు. వారందరును వివిధ శస్త్రాస్త్రములతో కూడినవారు, యుద్ధ నైపుణ్యమును కలిగి కలిగిన వారు అయి ఉన్నారు. అపర్యాప్తం తదాస్మకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. మన సైన్య బలము అపరిమితము. మనము పితామహుడైన భీష్మునిచే చక్కగా రక్షింపబడుచున్నాము. కానీ భీమునిచే జాగరూకతతో రక్షింపబడుచున్న పాండవ సైన్యము పరిమితముగా ఉన్నది.